స్పౌస్ కేసెస్ కూడా ఇవాళ పరిశీలన చేయాలి అంటే ఇవాళ బదిలీలు ఉంటే తప్ప వాళ్ళు మళ్ళీ ఒక దగ్గరికి వచ్చేటువంటి ఒక అవకాశం లేదు. అందుకొరకనే మరి సమ్మర్ దాటిన తర్వాత మరి పరిస్థితులన్నీ కూడా మళ్ళీ వెనక వేసుకొని ఇవన్నీ కూడా మేము మళ్ళీ మిడిల్ ఆఫ్ the year మళ్ళీ మేము చేయము అని అంటే మళ్ళీ ఒక సంవత్సర కాలం మనం వెనకపోవాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడతా ఉంటుంది. అందుకొరకనే ఇవాళ ఎక్స్క్యూజ్లీ ఈ ప్రమోషన్స్, బదిలీలు ఇవన్నీ కూడా చేయాలి అనేటువంటి ఒకే ఒక డిమాండ్ తీసుకొని ఆ డిమాండ్ మీద ఇవాళ మనం ఉద్యమించాలని చెప్పేసి మనం నిర్ణయించుకోవడం జరిగింది. అందుకని మిగతా ఉన్నటువంటి ఇంపార్టెంట్ డిమాండ్స్ అన్ని, అవి హెల్త్ కార్డ్స్ కావచ్చు, పిఆర్సీ బకాయిలు కావచ్చు, ఇతర డిమాండ్స్ అన్నిటిని కూడా ప్రస్తుతం కొంచెం పక్కన పెట్టేసి ఈ డిమాండ్ని మనం ఇవాళ దీనికి ఉన్నటువంటి గ్రావిటీని, ఉన్నటువంటి భౌతిక పరిస్థితులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ డిమాండ్ మీదనే ఇవాళ మనం ఉద్యమం చేయాలని చెప్పేసి అనుకుని ఇవాళ మీ అందరికీ కూడా పిలుపువ్వడం జరిగింది. అందుకని ఈ విషయాన్ని కూడా మిత్రులందరూ కూడా మరి మిగతా డిమాండ్స్ లేవు, మా సమస్య అంతా ముఖ్యం కాదు ఆ సంఘాలకని మీరు ఏమీ ఫీల్ అవ్వకుండా ఉన్న పరిస్థితిని కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ముఖ్యంగా కామన్ సీనియారిటీ సమస్య ఇందాక మిత్రులు చెప్పారు. ఇవాళ కామన్ సీనియారిటీ సమస్య వాస్తవానికి అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వమే దాన్ని పరిష్కరించాలి, అది పరిష్కరించలేదు. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిష్కరించడానికి దానికి చాలా దారులు తెరుచుకున్నాయి. గతంతో పోల్చినప్పుడు మరి సెప్టెంబర్లో 39, 2015 నాడు ఇవాళ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, చాలా స్పష్టంగా డైరెక్షన్ ఇచ్చింది. ఇవాళ మేము ఈ సమస్యలో జోక్యం చేసుకోము, ఇది ఉన్నటువంటి రాష్ట్రపతి ఉత్తర్వులను సవరణ చేసుకొని మీరు కామన్ సీనియారిటీని ఫుల్ఫిల్ చేసుకోండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చేసి దీన్ని మేము అమలు చేయండి అని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇచ్చి అది వదిలేస్తే ఈనాటి వరకు కూడా దాని మీద ఒక సీరియస్ గా ఎఫర్ట్ పెట్టినటువంటి సందర్భాలు లేవు.
సిల్వర్ కూడా ధర్నాకు వచ్చింది.
ఏదో పంపుతా ఉన్నారు ఫైలు, అది వెనక్కి వస్తా ఉంది, కొర్రీలు రాస్తా ఉన్నారు అంటున్నారు తప్ప ఇవాళ దీనికి ఈ సమస్య వెనుక ఉన్నటువంటి కారణం ఇది అని చెప్పేసి ఒక బాధ్యత గల ఆఫీసర్ కానీ, ఒక బాధ్యత ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి కానీ, లేదా తన చేత కాకపోతే ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రశేఖరరావు గారైనా వెళ్ళి విద్యారంగాన్ని మొత్తాన్ని నాశనం చేస్తున్నటువంటి సమస్య దీన్ని పరిష్కరించాలి అని చెప్పేసి ఒక చిత్తశుద్ధితో ఆయన ఢిల్లీ వెళ్ళి ఒక 10 నిమిషాలు తన టైం కేటాయిస్తే ఆ సమస్య పరిష్కరించబడతా ఉంటుంది.
ఇవన్నీ నేను చేసిన ఉండే కదా, ఉపాధ్యాయ సంఘాల పోరాట సమితి కమిటీకి జిల్లా కన్వీనర్గా చేశాను 5 సంవత్సరాలు. జిల్లా జేఏసీ జనరల్ సెక్రటరీ 7 సంవత్సరాలు చేశాను.
అలానే వీళ్ళు అన్నట్టుగా ఇది కేడరైజేషన్ కావాలంటే ఇప్పుడు కాదు లేదా చాలా మంది వాళ్ళు బయట అంటా ఉన్నారు, ఇవాళ అమెండ్మెంట్ జరగాలి, దీనికి ఇంకేదో జరగాలని చెప్పి అంటా ఉన్నారు.
ఇవన్నీ చూసాం, చాలా ఎక్కువ స్టేజ్కి వెళ్ళాను కదా విద్యారంగంలో. నాకు అర్థమైంది ఆయన మనస్తత్వాలు, మనస్తత్వాలు.
మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు పార్లమెంట్ లో జరిగినటువంటి విభజన చట్టంలో చాలా స్పష్టంగా కూడా తెలియజేసింది.
ఆయన కొరకు మనం కావాలంటే అవన్నీ పోగొట్టుకోవటం నాకు అర్థమైపోతుంది.
అది కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. దాని 92వ పేరాలో ఇవాళ 371D article మేము అంతా కీపప్ చేస్తా ఉన్నాము.
అందుకనే నేను రావటం, గౌరవం కూర్చోవటం, వాళ్ళు పిలుస్తారు గౌరవాలు, అంటే గౌరవం యూనిఫామ్ తీసుకోవటం.
ఇది రెండు రాష్ట్రాలకు యాస్టీస్ గా వర్తించబడుతుంది. అయితే రాష్ట్ర విభజన జరిగింది కాబట్టి మళ్ళీ ఉన్నటువంటి ఉద్యోగ